మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం రైతు వేదికలో గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో విడత నామినేషన్ ప్రక్రియ కార్యక్రమాన్ని ఆదివారం కలెక్టర్ పరిశీలించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రెండో విడత నామినేషన్ సమర్థవంతంగా నిర్వహించడం జరుగుతోందని, ఈ ప్రక్రియ 8 మండలాల్లో కొనసాగుతుందన్నారు. మనోహరాబాద్, తూప్రాన్, చేగుంట, నర్సింగ్, తూప్రాన్ రెవెన్యూ డివిజన్ పరిధిలో కొనసాగుతుందని, అలాగే మెదక్ రెవెన్యూ డివిజన్ పరిధిలో మెదక్, రామాయంపేట్, శంకరంపేట్, నిజాంపేట్ ఈ రోజు నుంచి మొదలై 3 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుందన్నారు. ప్రశాంత వాతావరణంలో నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. నామినేషన్ వేసే అభ్యర్థులు నూతన బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి అని తెలిపారు. పాత అకౌంట్లో చెల్లుబాటులో ఉండవని పేర్కొన్నారు. సర్పంచ్, వార్డు మెంబర్ నామినేషన్ వేసే అభ్యర్థులు ఈ నిబంధనలను తప్పనిసరిగా ఆచరించాలన్నారు. ప్రజలందరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో మనోహరాబాద్ ఎంపీడీఓ, సంబంధిత సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
ఇస్తారు. నామినేషన్ ఇచ్చినాక వెరిఫై చేయడానికి 15-20 నిమిషాలు పడుతుంది. ఆ 15-20 నిమిషాల వరకు ముగ్గురు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. క్యాండిడేట్ ఒక్కైనా ఉంటాడు, ఆయనతో వచ్చిన ఇద్దరిని బయటికి పెట్టేయండి. వాళ్ళు ఇక్కడ ఎక్కడైనా వెయిట్ చేస్తారు, క్యాండిడేట్ అవసరం ఉంటే పిలుచుకుంటారు. ఇప్పుడు ఇక్కడ చూడు, నాకు క్రౌడ్ ఎక్కువ అవుతుంది, అక్కడ అవసరం లేదు కదా. క్యాండిడేట్ ఒకేనే పెట్టండి, వేరే ఇద్దరు బయట వెయిట్.